పెద్ది చిత్రంలోని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి ఫస్ట్ లుక్ సృష్టిస్తోన్న అరాచకానికి అంతే లేకుండా పోతోంది. రామ్ చరణ్ గారి గెటప్ కి from every nook and cranny ప్రశంసల వర్షం కురుస్తోంది. సరిగ్గా ఇదే సమయంలో రంగంలోకి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎంటర్ అయ్యారు. తూచ్, మేము ఒప్పుకోం, మీ హీరో స్టిల్ అచ్చం మా పుష్ప ఫస్ట్ లుక్ కాపీ అంటూ బల్లగుద్ది చెప్పడం మొదలుపెట్టారు. రా అండ్ రస్టిక్ గెటప్తో నల్లటి కనుగుడ్లను పైకి ఎత్తి మా హీరో చూస్తుంటే సేమ్ టు సేమ్ మీ హీరో కూడా అలాగే చేశారు అంటూ వాదిస్తున్నారు. గుడ్ పాయింట్, మీ హీరో కళ్ళల్లో ఇంటెన్సిటీ కాస్త తక్కువైంది. అసలు కళ్ళల్లో ఇంటెన్సిటీ అంటే ఏ విధంగా ఉంటుందో నిరూపించడం కోసమే మా హీరో ఈ స్టిల్ ఇచ్చారు అంటూ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ వాళ్ళ హీరోకి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు. అయినా మా హీరో స్టిల్కి కాపీ అంటూ మీరు మాట్లాడుతున్నారేంటి? అసలు ఇటువంటి రా అండ్ రస్టిక్ స్టిల్స్ అన్నింటికీ కూడా పెద్దన్న రంగస్థలంలోని చిట్టిబాబు కదా అంటూ అత్యంత కీలకమైన పాయింట్ రైజ్ చేసేసరికి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ గతుక్కుమన్నారు. అవును నిజమే, మరి రంగస్థలంలోని చిట్టిబాబు క్యారెక్టర్ స్ఫూర్తితో లేదా కాపీతో రంగస్థలం తర్వాత వందల కొద్దీ సినిమాలు వచ్చాయి. అందులో పుష్ప ఒకటి, పుష్ప చిత్రంలోని అల్లు అర్జున్ గారి గెటప్ ఒకటి. ఇంకా అక్కడే ఉంటే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ మరిన్ని పచ్చి నిజాలు మాట్లాడతారో అని భయపడి చల్లగా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అక్కడి నుండి జారుకున్నట్లుగా తెలుస్తోంది. మరో ప్రక్క పెద్ది చిత్రం ఫస్ట్ లుక్కి యునానిమస్గా పాజిటివ్ అప్లాజ్ రావడంతో రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు.